ఎంతమంది అర్హులు ఉన్నా అందరికీ తల్లికి వందనం పథకం చెబుతున్న మంత్రి నారా లోకేష్. అర్హులు ఎంతమంది ఉన్నప్పటికీ తల్లికి వందనం పథకం కింద సాయం అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఉండవల్లిలోని నివాసంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ తల్లికి వందనం నిధులు బ్యాంకు ఖాతాల్లో పడుతున్నాయి. ఆదివారం రాత్రి వరకు జమ అవుతూనే ఉంటాయి. నిధులు పడకపోతే సోమవారం నుంచి మనమిత్ర వాట్సాప్, గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్లి డేటాలో పొరపాట్లు ఏమైనా ఉంటే తెలియజేస్తే వాటిని సరిదిద్దుకొని అర్హులకు అందిస్తాం. రెండు శాతం తల్లుల బ్యాంకుల ఖాతాలు యాక్టివ్గా లేకపోవడంతో నిధులు వెనక్కి వచ్చేశాయి. ఖాతాలను యాక్టివేట్ చేసుకోవాలని వారి ఫోన్లకు సందేశాలు పంపించాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలోనే తల్లికి వందనం పథకాన్ని అమలు చేశాం. ఒకటవ తరగతి, ఇంటర్మీడియట్ మొదటి ఏడాదిలో చేరే విద్యార్థులకు ఈ పథకాన్ని జూలైలో అమలు చేస్తాం. తల్లులు లేని పిల్లలుంటే వారికి తండ్రి లేదా సంరక్షకుల ఖాతాలో జమ చేస్తాం. అనాథాశ్రమాల విషయంలో రీవాలిడేట్ చేసి జిల్లా కలెక్టర్ ఖాతాల్లో వేస్తామని వెల్లడించారు.